హాయ్ అండి, దేవుని పడకల గ్రామానికి మరి ఒక జత రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత. ఎం రమేష్ బాబు గారండి, తాడిపత్రి తాడిపత్రి టౌన్ combaind జతతో రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి ఈ గిత్త రమేష్ బాబు గారు, తాడిపత్రి తాడిపత్రి టౌన్, గన్నవరపల్లి కాలనీ combaind జతతో రావడం జరిగింది. combaind కాలనీ భాస్కర్ గారండి, ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. మంచి కాంపిటీషన్ జత అండి. ఇది కాలనీ భాస్కర్ గారిదండి, ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఏది?
ఈరోజు జరగబోయే దేవుని పడకల గ్రామంలో సీనియర్ పందానికి రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ జత అండి, combaind జతగా. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all of you.